लोग वहां पर आकर के जो समर्पण करते हैं उसका हिसाब इतना सुंदर रखा जाता है, पूरी तरह पारदर्शिता है और बैंक से ही उनको रिसीप्ट प्राप्त हो जाती है जो भी डोनेशन।
సంక్షిప్తంగా అనువాదాన్ని మన ప్రాంత సంఘటనా కార్యదర్శి శ్రీ శ్రీనివాసరెడ్డి గారు అందిస్తారు.
స్వామీజీ యొక్క అనువాదం సంక్షిప్తంగా. సుందరమైనటువంటి ప్రజల్ని చూసిన తర్వాత ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన ధర్మం రక్షణ కోసం, ధర్మ జాగరణ కోసం, సంస్కృతి రక్షణ కోసం ఈరోజు మన
సంగ్రహించారు. ఈ ప్రతి దేవాలయానికి ఈ దేవాలయానికి ఎంత భూమి ఉండేది, ఎన్ని ఆస్తులు ఉండేవి, ఏ రకంగా జరిగినాయి, అన్ని రకాల దేవాలయాల్లో బోర్డులు వెలిసినాయి. కాబట్టి ఈ రోజున ఈ శంఖారావం వెనుక ఒక సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర ఉన్నది అనేటువంటి విషయాన్ని మన అందరం కూడా గుర్తు చేసుకోవాలి.
ఒక ముఖ్యమైనటువంటి భాగంగా దేశవ్యాప్తంగా హిందూ చైతన్యాన్ని నిర్మాణం కొద్దిపాటి మార్పులు చేస్తూ చట్టాన్ని రూపొందించడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ చట్టం. ఈ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది యొక్క తమిళనాడు యొక్క చట్టం సుప్రీంకోర్టు ఛాలెంజ్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో, అంటే తమిళనాడు యొక్క యాక్ట్ ప్రారంభం అవడానికి ముందే సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఏడుగురు జడ్జీల యొక్క ధర్మాసనం ఈ ఎండోమెంట్ చట్టములు వస్- ప్రస్తుతం ఆనాడు ఉన్నటువంటి చట్టములన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టములని, రాజ్యాంగము హిందూ సమాజానికి ఇచ్చినటువంటి ఇరవై ఐదవ అధికరణము, ఇరవై ఆరవ అధికరణం, ఆచార పద్ధతులన్నింటినీ మనం స్వతంత్రంగా అనుభవించి నిర్వహించుకునేటువంటి ఈ చట్టాన్ని రూపొందించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో చల్లాకొండయ్య కమిషన్ ద్వారా ఆ కమిషన్ యొక్క రిపోర్టులో దేవాలయాలకు సంబంధించినటువంటి అర్చకులు, దేవాలయ ట్రస్ట్ బోర్డులు, దేవాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు దేవాలయాల యొక్క ఆస్తుల్ని, డబ్బుల్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎనభై ఏడులో ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం ఏర్పడి.